మన రాష్ట్రం అంటే ఎంత చులకనంటే జ్వరం వస్తే hyderabad వెళ్ళిపోయేటంత చులకన.
ఏపీ మంత్రి బొత్స సత్యనారాయణకు విశాఖలో వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం మెరుగైన చికిత్స కోసం కుటుంబ సభ్యులు hyderabad తరలించారు.
మన రాష్ట్రం అంటే ఎంత చులకనంటే జ్వరం వస్తే hyderabad వెళ్ళిపోయేటంత చులకన.
ఏపీ దేవాదాయ శాఖ మంత్రి వర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉండడంతో వెంటనే vijayawada నుంచి ప్రత్యేక విమానంలో hyderabad అపోలో ఆసుపత్రికి తరలించారు.
మన రాష్ట్రం అంటే ఎంత చులకనంటే hyderabad వెళ్ళిపోయేటంత చులకన.
మొదట విశ్వరూపును రాజమండ్రి ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. మెరుగైన వైద్యం కోసం అక్కడి నుంచి hyderabad కు తరలిస్తున్నారు కుటుంబ సభ్యులు.
మన రాష్ట్రం అంటే ఎంత చులకనంటే hyderabad వెళ్ళిపోయేటంత చులకన.
ఎంపీ విజయసాయిరెడ్డి hyderabad అపోలో హాస్పిటల్లో చేరటం పార్టీ వర్గాల్లో కలకలం రేపుతోంది.
మన రాష్ట్రం అంటే ఎంత చులకనంటే hyderabad వెళ్ళిపోయేటంత చులకన.
శుక్రవారం రాత్రి కొడాలి నాని hyderabad లోని అపోలో హాస్పిటల్లో చేర్పించారు. అపోలో హాస్పిటల్ ఐసీయూలో కొడాలి నాని ఉన్నట్లు తెలుస్తోంది.
మన రాష్ట్రం అంటే ఎంత చులకనంటే hyderabad వెళ్ళిపోయేటంత చులకన.
ఏపీ పర్యాటక శాఖ మంత్రి వైసీపీ నేత రోజా స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. 1000 లైట్స్ లో గల అపోలో ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది.
మీ బిడ్డ మన రాష్ట్రం అంటే ఎంత చులకనంటే, మన రాష్ట్రం అంటే ఎంత చులకనంటే.
ప్రస్తుతం శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా జగన్మోహన్ రెడ్డిని వారి కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు సిటీ న్యూరో సెంటర్కి తీసుకొచ్చారు.
మీ బిడ్డ hyderabad వెళ్ళిపోయేటంత చులకన.